సూర్యాపేట నుంచి గీతా గారు అడుగుతున్నారు, పెళ్లిలో బ్రహ్మముడి అనే ఒక సాంప్రదాయం ఉంది, అసలు ఇది ఎందుకు నిర్వహిస్తారో తెలియచేయండి అని.
వివాహం అనేది ఎలాంటిది అంటే, ప్రారంభంలో అమ్మాయి తల్లిదండ్రులు కాస్త ఆందోళనగా ఉంటారు. ఎలా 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 అన్నట్లు అబ్బాయిని ఆహ్వానించడం, పాద ప్రక్షాళన, పానకం బిందెలు, నిశ్చితార్థం, కన్యావరణం, వివాహం వేదిక వద్దకు అబ్బాయిని తీసుకురావడం, కూర్చుండబెట్టడం, మళ్ళీ కాళ్ళు కడగడం, తెరసెల్ల, అమ్మాయిని బుట్టలో మేనమామలు తీసుకురావడం, తదుపరి సుముహూర్తం, కన్యాదానం, మంగళసూత్రం కట్టడంతో అమ్మాయి తల్లి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్య, అమ్మాయికి వివాహమైంది, అబ్బాయి ఇప్పుడు తల వంచుకున్నాడు, ఇక తల వంచుకుంటాడు, ఇక నుంచి తల వంచుకునే ఉంటాడు అంటూ వ్యంగ్యంగా మేము చెబుతూ ఉంటాం కూడా. వివాహం నిర్వహించే సమయంలో అలా మంగళసూత్రం కట్టే సమయంలో అబ్బాయి ఈనాటి కాలంలో ఆ కెమెరా వాళ్ళకి మంగళసూత్రం చూపించడం, కెమెరాకు కట్టినంత పని చేయడం, కట్టినట్లుగానే భావన, ఎక్స్ప్రెషన్ అంటాం ఆంగ్లంలో, ఫీలింగ్ అంటాం, అలా ఇచ్చి అమ్మాయి మెడలో 1 2 3 ముళ్ళు, 3 ముళ్ళు పడ్డాయి అమ్మయ్య అని అమ్మాయి తల్లి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. అక్షతారోపణ వేడుక, బహుమతులు ఇచ్చేవారు, ఇదంతా కూడా మధ్యలో అమ్మాయి చీర కొంగును అబ్బాయి భుజం మీద ఉండేటటువంటి పల్లెవాటు, శాలువ, కండువ దానికి ముడి వేస్తారు. అబ్బాయి ఎప్పుడూ కూడా వివాహం అయిన తదుపరి ఒక వస్త్రం అడ్డపంచె లుంగీతో ఉండరాదు, గోచీ పెట్టుకునే ఉండాలి. రెండవ వస్త్రం భుజం పైన అంగవస్త్రం వేసుకునే ఉండాలి. ఆ అంగవస్త్రానికి అమ్మాయి చీర కొంగును రెండింటినీ కలిపి ముడి వేస్తారు. ముడి వేయడంలో అబ్బాయి భుజం మీద ఉండే ఆ కండువా చివరలో పోక చెక్క, అమ్మాయి చీర కొంగులో కందగడ్డ పిసరు కాసింత ఉంచి ముడి వేస్తారు. పొలంలో వ్యవసాయ క్షేత్రంలో కాసింత కందగడ్డ పిసరు అలా వేసేస్తే ఎకరాలకి ఎకరాలు ఆ కంద వ్యాపిస్తుంది, కంద పంట అలా పండుతుంది. ఎలా పండుతుందో అలా ఈ ఇల్లు కూడా పిల్లలతో, బాలబాలికలతో, మనుమలతో, మనుమరాండ్లతో అలా ఎదగాలి, వ్యాపించాలి అనే సంకల్పం ఈ కందగడ్డ పిసరులో ఉంది. ఈ రెండింటినీ కలిపి ముడివేసిన తర్వాత అబ్బాయి తల్లి బాధపడుతుంది. నిజానికి శాస్త్రంలో ఈ ముడివేసే ఘట్టం గడిచేంత వరకు వివాహ వేదిక పైకి అబ్బాయి తల్లి రాకూడదు అని శాస్త్రం.
అబ్బాయి తల్లి తండ్రి ఇరువురు కూడా వివాహ వేదిక పైకి ఈ ముడి పడే వరకు రాకూడదు. ముడి పడిన తర్వాత వేదిక మీదకి రావాలి. అంతవరకు వియ్యాల వారి మర్యాదలు అన్న పేరిట పెండ్లి కొడుకు తల్లికి వెండి దువ్వెన, వెండి అద్దం ఇవన్నీ పూర్వకాలం ఇచ్చేటటువంటి వాళ్ళు. విశేషమైనటువంటి ఉపచారాలు చేస్తూ ఆవిడకి సపర్యలు చేస్తూ బ్రహ్మరథం పడుతూ అలా ఆవిడని ఒక పక్కన ఉంచి అబ్బాయి తన సంకల్పంతో వివాహం చేసుకోవడంతో కొంగుముడి వేయడంతో వివాహం క్రతువు పూర్తి అవుతుంది. అప్పుడు అమ్మాయి తల్లి సాధికారికంగా ఆ వియ్యపురాలి వద్దకు వెళ్ళి, ఏమండి పెళ్ళైపోయింది, ఇక మీరు రావచ్చు, అప్పుడు రావాలి. దీంతో లోకంలో ఒక మాట ఏమేర్పడింది అంటే, కొంగున కట్టేసుకుంది మా వాణ్ణి. ఇది లోకంలో వచ్చేసింది. ఏం జరిగిందో ఏమో నాకైతే తెలియదు, నేను చూడలేదు ఈ పెళ్ళిని, కానీ మా వాడిని ఆ అమ్మాయి కొంగున కట్టేసుకుంది, ఈ మాట వచ్చేసింది. కొంగున కట్టేసుకోవడం కొంగుముడి. అది మొదలుగా అమ్మాయి ఏమండి అనగానే ఆ పిల్లవాడు వెనకాలే రావాలి. చీర కొంగు ముందు ఉంటుంది కాబట్టి అమ్మాయి ముందు నడుస్తుంది, వెనకాతల అబ్బాయి భుజం పైన కండువాతో నడుస్తాడు. అడుగులో అడుగు వేసి సప్తపదిలో ఈ కొంగుముడి వేయడం కంటే పూర్వం ముందు అబ్బాయి నడిస్తే సఖా సప్తపదా భవ సఖాయౌ సప్తపదా బభూవ సక్ష్యంతే గమేజగుం. సప్తపది చాలా ప్రధానం, ఇది అయితేనే వివాహం. ముందు అబ్బాయి వెనక అమ్మాయి అడుగులో అడుగు వేసి నడిస్తే ఈ కొంగుముడి వేయడంతో ముందు అమ్మాయి, ఆ వెనకాతల అబ్బాయి. శ్రీరామాయణంలో కూడా ఈ రెండు దృశ్యాలు కనిపిస్తాయి మనకు. కనుక కొంగుముడి వేయడం చాలా ప్రధానమైనది, వంశాభివృద్ధికరమైనది. వివాహంలో ప్రతి ఘట్టం చాలా అపురూపమైనది, కమనీయమైనది, రమణీయమైనది, అర్థవంతమైనది. సత్సంతానాన్ని, సౌభాగ్యాన్ని, ఆనందాన్ని, వంశవృద్ధికరంగా ఉండేటటువంటి ఈ క్రతువు, ఈ విశేషమంతా కూడా మర్చిపోయి నేటి కాలంలో ప్లాస్టిక్ మయంతో చేసుకుంటున్నారు. కాసేపు అయ్యాక పిల్లవాడు ఆ కండువాను అమ్మాయి భుజం మీదే వేసేసి స్నేహితులతో కలిసి ఎక్కడో కూర్చుంటాడు. అమ్మాయి మెడలో చీర కొంగుతో పాటు ఈ అబ్బాయి కండువాని కూడా మోస్తుంది. అలా వెంటనే వెళ్ళకూడదు. కనీసంలో కనీసంగా 2 ఘడియలు 48 నిమిషాల సేపు వారిద్దరూ కలిసి పక్క పక్కనే కూర్చోవాలి. కొంగుముడి వేసిన అనంతరం 48 నిమిషాల వరకు వాళ్ళిద్దరూ పక్క పక్కనే కూర్చోవాలి. ఒకరి మనసుతో ఒకరు కలిసిమెలిసి మాట్లాడుకోవాలి, కలిసి జీవితాన్ని ఆరంభించాలి. ఇవన్నీ మేము ముందే మాట్లాడేసుకున్నామండి, ప్రీ వెడ్డింగ్ షూట్ చేసేసుకున్నామండి. అలాంటప్పుడు ఈ క్రతువంతా కూడా కంఠశోష, ఆ కెమెరా వాడి కోసమో మీడియా కోసమో ఫోటోల కోసమో అని ఏర్పడేదే. శాస్త్రబద్ధంగా ఆలోచన చేద్దాం, జీవితాన్ని అర్థవంతంగా మార్చుకుందాం.